మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో శనివారం సిపిఐ పాలకుర్తి నియోజకవర్గ కన్వీనర్ ముద్దం శ్రీనివాసరెడ్డి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సిపిఐ తొర్రూరు పట్టణ మండల శాఖ ఆధ్వర్యంలో శ్రీనివాసరెడ్డి స్తూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కంట్రోల్ కమిషన్ సభ్యులు తమ్మెర విశ్వేశ్వరరావు మాట్లాడుతూ ముద్దం శ్రీనివాసరెడ్డి సిపిఐ పార్టీ పాలకుర్తి కన్వీనర్గా పనిచేస్తూ బడుగు బలహీన వర్గాల ప్రజల హక్కుల సాధనకై అనేక ఉద్యమాలు చేపట్టారని తెలుపుతూ ఆయన మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమంటూ శ్రీనివాసరెడ్డి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పట్టణ కేంద్రంలోని స్థానిక అన్నారం రోడ్లో ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి స్తూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగిందని పేర్కొంటూ శ్రీనివాసరెడ్డి ఆశయ సాధనకై సిపిఐ నాయకులు మరియు కార్యకర్తలు పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీనివాస్ రెడ్డి సాధిస్తాం సాధిస్తాం శ్రీనివాస్ రెడ్డి ఆశయాలను, శ్రీనివాస్ రెడ్డి ఆశయాలను, శ్రీనివాస్ రెడ్డి ఆశయాలను వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఏఐటిసి, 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 వ్యవసాయ కార్మిక సంఘం, వ్యవసాయ కార్మిక.
సిపిఐ పాలకుర్తి నియోజకవర్గ కన్వీనర్ కామ్రేడ్ ముద్దం శ్రీనివాసరెడ్డి వారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక వారి స్తూపం వద్ద సిపిఐ పార్టీ నాయకులు ఆధ్వర్యంలో శ్రద్ధాంజలి ఘటించి పూలమాలలు వేయడం జరిగింది. మనతోటి సిపిఐ రాష్ట్ర కంట్రోల్ బోర్డు సభ్యులు తమ్మెర విశ్వేశ్వరరావు ఉన్నారు.
ఏయ్
వారిని అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ కామ్రేడ్ శ్రీనివాస్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఏ విధంగా చేస్తున్నారు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి. కామ్రేడ్ ముద్దం శ్రీనివాసరెడ్డి గారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున తొర్రూరు రెవెన్యూ డివిజన్ కేంద్రంలో ఉన్నటువంటి వారి స్తూపానికి సిపిఐ పార్టీ శ్రేణులు, నాయకులు ఘన నివాళులు అర్పించి వారి యొక్క స్తూపానికి పూలదండ వేయడం జరిగింది. శ్రీనివాసరెడ్డి గారు చనిపోయి ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది. అయినా శ్రీనివాసరెడ్డి గారి ఆశయ సాధన కోసం మేమంతా ముందుండి పనిచేస్తున్నాం. ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి హమాలీ కార్మికుల సమస్యల మీద, అదేవిధంగా పేద వర్గాల అభ్యున్నతి కోసం, వారి సమస్యల పరిష్కారం కోసం ముందుండి పోరాడేటువంటి వ్యక్తి. పార్టీ జెండా భుజాన వేసుకొని పాలకుర్తి కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా తిరుగుతూ ఈ యొక్క ప్రాంత గ్రామీణ ప్రాంత పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రతి ఒక్క సమస్యను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ పరిష్కార మార్గంగా చూపించే ఒక మంచి వ్యక్తి. అందులో అమ్మాపురంలో మరి ఒక ఎంపీటీసీగా వారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో చేయడం జరిగింది. ఈ ప్రాంతానికి ముద్దుబిడ్డ కాబట్టి ముద్దం శ్రీనివాసరెడ్డి. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ముద్దం శ్రీనివాసరెడ్డికి ఆశయ సాధన కోసం ఈ ప్రాంత సిపిఐ పార్టీ ఖచ్చితంగా పోరాటం చేసి ఈ ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయడంలో, పరిష్కారం చూపించడంలో ఇక్కడ తొర్రూరు మండల పార్టీ ముందుంటుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
కామ్రేడ్ ముద్దం శ్రీనివాసరెడ్డి గారు సిపిఐ పార్టీలో ఉండి ప్రజా ఉద్యమాలను చేపట్టి అనేక సంక్షేమ కార్యక్రమాల కోసం ఉద్యమాలు చేపట్టారని తెలుపుతున్నారు. రాబోయే రోజుల్లో శ్రీనివాసరెడ్డి గారి జయంతి వర్ధంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్నామని అంటున్నారు. అదేవిధంగా శ్రీనివాసరెడ్డి ఆశయ సాధన కోసం సిపిఐ ఆధ్వర్యంలో మేము పనిచేస్తామని అంటున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.